రాష్ట్రంలో గత 6 ఏళ్ల కాలం నుంచి 8,500 కోట్ల పైగా పెండింగ్లో ఫీజు రియంబర్స్మెంట్ని, స్కాలర్షిప్ని ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. ఈ నిధులు విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు, విద్యార్థులు, అలాగే యాజమాన్య సంఘాలు కూడా రోడ్డెక్కి పోరాడిన పరిస్థితి ఉన్నది. చివరికి పరీక్షలు రాయనీయకుండా కళాశాలలు బంద్ చేసి కళాశాలలో విద్యార్థులు రానియలేమని చెప్పి స్పష్టంగా తెలిపి బంద్ కూడా ప్రకటించిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మేనేజ్మెంట్తో చర్చలు నడిపి దసరాకి 300 కోట్లు, దీపావళికి 300 కోట్లు, నవంబర్ మొదటి వారంలో మరొక 600 కోట్లు, 1200 కోట్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఈ హామీని ఎక్కడా కూడా స్పష్టంగా అమలు చేయలేదు. పైగా అమలు చేయకపోగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి సర్టిఫికేట్లు ఇవ్వాలి అని చెప్పేసి అంటే మీరు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ వస్తేనే మేము సర్టిఫికేట్లు ఇస్తామని మేనేజ్మెంట్లు తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నా కనీసం దాని మీద కూడా ఎక్కడ కూడా స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తలేదు. దానికోసమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి సర్టిఫికెట్స్ రియంబర్స్మెంట్తో, స్కాలర్షిప్తో సంబంధం లేకుండా వాళ్ళ పై చదువుకు వెళ్ళడానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అలాగే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో 1200 కోట్లకి నిధులు ఇస్తామని, ఆ 1200 కోట్లకి టోకెన్లు ఇచ్చి తక్షణమే ట్రెజరీల ద్వారా నిధులు విడుదల చేయాలని, మిగతా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ కూడా విడుదల చేయాలనే డిమాండ్తోని భారత విద్యార్థి ఫెడరేషన్ SFI October 30వ తేదీ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పీజీ, డిగ్రీ, ఇంజనీరింగు, అలాగే ఫార్మసీ, ఎంబీఏ, ఎంసీఏ, బీఈడి, లా అన్ని కాలేజీలు, ప్రొఫెషనల్ కాలేజీలు, రాష్ట్ర యూనివర్సిటీల బంద్కు పిలుపునిస్తూ ఉంది. ఈ బంద్కి ఇప్పటికే అనేక యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు కూడా మద్దతు ఇస్తున్నాయి. ఈ బంద్లో విద్యార్థులు, యాజమాన్యాలు, తల్లిదండ్రులు కూడా పాల్గొని మన హక్కును సాధించుకునే దానికోసం, అలాగే ఫీజులను సాధించుకునే దానికోసం బంద్లో పాల్గొనాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ భిక్ష కాదు, ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. ప్రభుత్వాలు తక్షణం వీటిని విడుదల చేయాలని SFIగా విద్యార్థులకి, విద్యార్థి తల్లిదండ్రులకి, యాజమాన్యాలకి సహకరించాలని కోరుతా ఉన్నాం.